ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. నగరంలో ఈడీ సోదాలు, ఓఎం ఇంటర్నేషనల్ చారిటీ గ్రూప్ సంస్థలపై ఈడీ రైడ్స్, 11 చోట్ల అధికారుల సోదాలు, విదేశాల నుంచి విరాళాలు తీసుకుని దుర్వినియోగానికి పాల్పడ్డట్లుగా ఆరోపణలు, దాతల నుంచి 300 కోట్లు సేకరించినట్లుగా అధికారుల వెల్లడి అంచు కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏంది అంటే ఇదో పెద్ద రచ్చ ఉంటుందండి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. నగరానికి సంబంధించి చాలా చోట్ల కూడా ఇదే పంచాయతీ మొదలవుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అంటే ఏంది, ఇతర దేశాల నుంచి దానికనో దీనికనో దేనికో ఒకదానికి కూడా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా పంచాయతీ నెలకొంటుంది. పంచాయతీ నెలకొన్న తర్వాత చాలా చోట్ల కూడా ఇతర దేశాల నుండి మత సంస్థల పేరు మీద కానీ, లేకపోతే చారిటీల పేరు మీద కానీ, ఎన్జిఓస్ పేరు మీద కానీ, ఇతరత్ర చాలా పేర్ల మీదగా సొమ్ము అయితే పోగేస్తారు. ఆ సొమ్ము ఎవరి వంతకు చేరుతుంది, ఎవరి చోటుకు వెళ్తుంది అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన పరిస్థితి. సో మొత్తానికి నగరంలో ఈడీ సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ఎవడి బండారం ఎట్లా బయటపడుతుంది అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక దాంతోపాటు ఈసావాగుకు ప్రాణగండం, అక్రమార్కులకు అంటకాగుతున్న అధికారులు, సహజ వాగును దారి మళ్లించే ప్రయత్నం, ప్రాణ డెవలపర్స్ ఆగడాలకు గ్రామం బలి, పూర్తి ముంపు ప్రాంతంగా మారనున్న అమన్పూర్. ఇక ఫిర్యాదు చేసిన పరిసర ప్రాంత రైతులు ప్రజలు పట్టించుకుని ఇరిగేషన్ రెవెన్యూ శాఖ అధికారులు, ఎన్ఓసి ఒక రెవెన్యూలో, తవ్వకాలు మరొక రెవెన్యూలో, మా పరిధిలోకి రాదంటే మా పరిధిలోకి రాదంటూ తప్పించుకుంటున్న ఇరిగేషన్ అధికారులు. ఇల్లు ఖాళీ ఒకడేడుస్తుంటే చుట్టకి నిప్పు అడిగాడట ఇంకొకడు అన్నట్టుగా ఆ స్వలాభం కోసం ప్రాణ డెవలపర్స్ వెంచర్ నిర్వాహకులు ఆ గ్రామ స్వరూపాన్ని మార్చేశారు. అమన్పూర్, సుల్తాన్పల్లి, కేబీ దొడ్డి ఆనుకొని 60 ఎకరాల విస్తరణలో ఆక్రమణ ప్రాణ డెవలపర్స్ వెంచర్ పనులు ముంపు ప్రాంతంలో ప్రారంభించారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. మీరు వెంచర్లు అనేది ఎక్కడ ఎఫ్టిఎల్ అంటే మత్తడి ప్రాంతంలో, చెరువు శిఖంలో, చెరువులలో వీళ్ళు సాఫ్ చేసి మీకు ఇస్తారు. కాబట్టి వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని చాలా జాగ్రత్తగా కూడా ఆలోచించండి. ఇక అధికారులు ఏం చేస్తారు? దున్నపోతు మీద వానగొట్టినట్టే. అందరు కాదు, కొందరు అధికారులు పాపం వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ బిడ్డల కొడుకుల రక్తాన్ని తండ్రి, సొంత తండ్రి తాగినట్టు ఇక్కడ ప్రజల రక్తాన్ని తాగుతాడు ఈయన. అధికారి అనేటోడు మంచిగా పనిచేస్తే ఈ దేశంలో అవినీతి అనేది ఉండదు అనే విషయాన్ని ఎట్లా మర్చిపోతాడో నాకు అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అధికారి అనే వ్యక్తి ఖచ్చితంగా పనిచేస్తే, అధికారి అనే వ్యక్తి నీతివంతంగా పనిచేస్తే అసలు దేశంలో అవినీతి అనేదే ఉండదు. ఇది నిజం. ఇక్కడ వెంచర్ వచ్చిందంటే ఇటు ఇరిగేషన్ శాఖని, అటు ఇరిగేషన్ శాఖని, అంటే రెవెన్యూకు సంబంధించి వీళ్ళందరూ రావాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ రారు. ఎందుకంటే లంచాల మత్తులో తూగుతున్న, బహుశా నాకు తెలిసి వ్యభిచారాన్ని పెద్ద బ్రోకర్ హౌజులను పెద్ద రచ్చగా చూపెడతారు కదా, వాళ్ళన్న పొట్టకూటి కోసం చేస్తున్నారో కానీ ఈ దొంగనా కొడుకులు మాత్రం అధికారి ఇక్కడ లంచాలు తీసుకొని మన సహజ సిద్ధమైన వాగులను, మన సహజ సిద్ధమైన చెరువులను మొత్తాన్ని కూడా ఆగం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా మేల్కోకపోతే మన బతుకులు ఇంతే.
వీని సంగతి ఏందో ఒకసారి చూడాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక దానితో పాటుగా.